ఒక అడవిలో కొన్ని మేకలు గడ్డి మేస్తూ ఉంటాయి. పక్కనే కాలువ పారుతూ ఉంటుంది. ఆ మేకలలో ఒకదానికి కాలువ అవతల పచ్చగడ్డి చాలా కనిపిస్తుంది. ఆ మేక ఎలాగైనా కాలువ అవతలకు వెళ్ళి ఆ పచ్చగడ్డిని తినాలని అనుకుంటుంది. ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తుంది. అప్పుడు దానికి కాలువకు అడ్డంగా ఒక మొద్దు వేసి ఉండటం కనిపిస్తుంది. ఆ మేక మొద్దు మీద నుండి కాలువ అవతలకు వెళ్ళాలని మొద్దు మధ్యలోకి వస్తుంది. అదే సమయానికి అవతలి ఒడ్డు నుంచి మరొక మేక దీనికి ఎదురొస్తుంది. ఆ మొద్దు మీద నుండి వెళ్ళటానికి ఒక మేకకే అవకాశం ఉంది. అప్పుడు ఆ మేక రెండో మేకతో, నేను అవతలకు వెళ్ళాలి, నువ్వు తప్పుకో అంటుంది. దానికి ఆ రెండో మేక, ముందు నేను వెళ్తాను, నువ్వు తప్పుకో అంటుంది. నేను ముందు వెళ్ళాలంటే నేను ముందు వెళ్ళాలని రెండు మేకలు గొడవ పడతాయి. చివరికి కొట్టుకుంటాయి. కొద్దిసేపటి తర్వాత మొదటి మేకకు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిన ఒక విషయం గుర్తుకు వచ్చి గొడవ పడటం ఆపేసి నిలబడుతుంది. మొదటి మేక గొడవ పడటం ఆపేయటంతో రెండో మేక కూడా ఆపేసి నిలబడుతుంది. అప్పుడు మొదటి మేక, మా అమ్మ చిన్నప్పుడు నాకు ఓ విషయం చెప్పింది. అదేమిటంటే మనకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆలోచించి ఆ సమస్య నుంచి బయటపడాలి. అంతేకాని ఆవేశపడితే నష్టపోయేది మనమే అని. కాబట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే నేను కిందికి వంగుతాను, నువ్వు నా మీద నుంచి దాటి వెళ్ళిపో అని మొదటి మేక అనగానే దానికి రెండవ మేక ఒప్పుకుంటుంది. అప్పుడు మొదటి మేక కిందికి వంగగానే రెండవ మేక దాని మీద నుంచి దాటి వెళ్ళిపోతుంది. అప్పుడు రెండు మేకలు క్షేమంగా బయటపడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.